హలో నమస్తే. ఈరోజైతే vankaya mamidikaya curry prepare చేస్తున్నాను. దీనికోసం అయితే ఐదు వంకాయలు తీసుకున్నాను. ఇవి మరీ పెద్దగా కాకుండా చిన్నగానే ఉన్నాయి. దీనికోసం ఒక టమాటో, అలాగే మామిడికాయ, ఇది సగం ఉంది కదా, ఇంత కూడా పట్టదు. ఇందులో కావలసినంత కట్ చేసుకుంటాను పొట్టు తీసేసి. ఇంక ఇప్పుడు ఈ వంకాయలను అయితే మనం శుభ్రంగా కడిగేసి ఒక గిన్నెలో వాటర్ పోసుకొని అందులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అయితే బాండి పెట్టేసుకుందాం. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఎందుకంటే ఇక్కడ వంకాయలు తక్కువే కాబట్టి ఆయిల్ కూడా తక్కువే పడుతుంది. ఈ కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ ఒకటి ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అవ్వగానే ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అట్లనే ఒక చిన్న అల్లం ముక్క, రెండు వెల్లుల్లిపాయలు అప్పటిదప్పుడు దంచేసి ఇట్లా వేసుకోవాలి. స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అప్పటిదప్పుడే ఫ్రెష్గా దంచింది అయితే. ఇంక ఇప్పుడు కొంచెం ఇది వేగిన తర్వాత ఇందులోకి అయితే వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఆయిల్లో మంటను లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం వీటిని మగ్గనివ్వాలి. ఇవి కొంచెం మగ్గేంతలోపు టమాటో కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కావాల్సినంత మామిడికాయ కూడా కట్ చేసి పెట్టుకోవాలి, ఇందులోకి సరిపడా అన్నమాట. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేస్తే కొంచెం వంకాయలు అనేది తొందరగా మగ్గిపోతాయి కదా. ఉప్పు వేసి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా ఇందులో వేసుకుందాం. ఇది కొంచెం గుజ్జు కావాలి టమాటో ముక్కలు అనేవి వంకాయతో పాటు కొంచెం గుజ్జు అయిన తర్వాత మామిడికాయ వేసుకోవాలి. ముందే మామిడికాయ వేస్తే ఆ పులుపుకి వంకాయ అనేది తొందరగా ఉడకదు. కాబట్టి టమాటో ముక్కలు వంకాయ కొంచెం మగ్గినట్టు అయిన తర్వాతనే మామిడికాయ ముక్కలు ఇందులో వేసుకోవాలి. కారం అయితే ఇప్పుడే వేయకూడదు, లాస్ట్లో వేసుకుందాం. ఇప్పుడు మామిడికాయ ముక్కలు అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను నేను. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కలిపి కొంచెం మూత పెట్టేసుకుందాం, అప్పుడే వాటర్ అనేది వేయకుండా. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా కారం అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను, సరిపోతుంది ఈ క్వాంటిటీకి. ఇవి మొత్తం బాగా కలిపేసుకొని కొంచెం మగ్గింది అనుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్, ఒక పావు కప్పు కంటే తక్కువే వేసుకోవాలి. చిన్న కప్పుతోనే ఒక హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది వాటర్ అయితే. ఇందులో కొంచెం మామిడికాయ ముక్కలు అయితే ఉడకాలి కదా, అందుకని అనమాట. మనకు కొంచెం అన్నంలో కలుపుకోవడానికి గ్రేవీ లాగా కావాలి కాబట్టి వాటర్ వేసుకోవాలి, లేదంటే అక్కడికే మంటను లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుంటే సరిపోతుంది. కర్రీ ఇలా చేసినా కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇష్టం ఉన్న వాళ్ళకి ఇందులోకి ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయటం లేదు, ఓన్లీ మామిడికాయ టమాటా వంకాయలు మూడు కలిపి కర్రీ అయితే ప్రిపేర్ చేసిన. ఇది రైస్లోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అంటే చాలామంది వంకాయ అంటే ఇష్టపడతారు కదా, నాకైతే ఇలాగే బాగా నచ్చుతుంది. Thank you.